వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఆర్మీలో వచ్చేవాళ్ళు హైట్ ఓకే సెలెక్టెడ్ ఇట్రా, సెలెక్టెడ్ ఇట్రా. వాళ్ళ ఇష్టాలు చంపుకొని తండ్రి చిత్త ప్రకారంగా మాత్రమే ఎవరైతే ఉన్నారో, అబ్రహాం ఇటు వచ్చాయి చచ్చిపోయిన తర్వాత, మోషే ఇటు వచ్చాయి, దావీదు ఇటు వచ్చాయి, మన పేర్లు కూడా పెట్టి పిలుస్తాడు. మనం కూడా అలాగే మన ఇష్ట ప్రకారం కాకుండా ఆయన ఇష్ట ప్రకారం మాత్రమే జీవిస్తే, నువ్వు కూడా ఇటు వచ్చాయి, నువ్వు కూడా ఇటు వచ్చాయి, నువ్వు కూడా ఇటు వచ్చాయి అని అంటాడు. అట్లా కాకుండా మన సొంత ఇష్టాన్ని నెరవేర్చుకుంటాం, మన జీవితాలు ముగిసినాయి అనుకో, నువ్వు ఇటు వెళ్ళు అంటాడు. ఏంది అటు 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 ప్రభు అబ్రహాంకి వెళ్ళి, అబ్రహాంకి వెళ్ళి అంటే ఏ అటు కాదు ఇటు వెళ్ళు అంటారు. ఏమంటారు? అటు కాదు ఇటు వెళ్ళు అని చెప్పి బొమ్మ ఎట్లా చూపిస్తారు వీడియో, ఈ లోకంలో ఉన్న వీడియో, ఆయన మన కోసం చేసిన త్యాగం వీడియో. అప్పుడు మనమే ఒప్పుకుంటాం. వెళ్తావా ఇటు అని అంటాడు. నేను ఇటే అర్హుణ్ణి అంటాడు. వాళ్ళ నోటితో వాళ్ళు ఒప్పుకుంటారు, నేను ఇటే అర్హుణ్ణి, నేను ఇటే అర్హుణ్ణి, నేను మాత్రమే కాదు నాలాగే ఎవరైతే జీవిస్తారో వాళ్ళందరూ కూడా ఇటే అర్హులు. అంతే నువ్వు చేసిన దానికి, నువ్వు మా కొరకు చూపించిన ప్రేమకి మేము ఇలా జీవించలేకపోయాము అని అంటే మేము ఇటే ఉండాలి, నువ్వు పంపించిన మేము అటు పోవటానికి అర్హులు కాదు అనుకుంటారు. అర్థమవుతుందండి? మన జీవితాలు కూడా మనం కూడా కేవలం అలాగే. కాబట్టి అనంట మోషేని పంపించాడంట, అహరోన్ని పంపించాడు. తర్వాత ఏంటంట
వారు ఐగుప్తీయుల మధ్యను ఆయన సూచక క్రియలను, హాము దేశములో మహత్కార్యములను జరిగించిరి.
చూసారండి, వాళ్ళు దేవుడి వైపు మాత్రమే చూడటానికి ఆయన కార్యాలు చేయటం, మనిషి చేయలేని కార్యాలు చేయటం ప్రారంభించాడు. ఇంకా అక్కడి నుంచి మొత్తం చదువుకుంటే వెళ్ళండి, 7 వచ్చిన స్పీడ్గా.
ఆయన అంధకారము కమ్మి చీకటి కమ్ము చేసెను.
ఏం చేశాడంట? చీకటి కమ్మ చేశాడు. తర్వాత
వారు ఆయన మాటను ఎదిరింపలేదు.
ఎదిరింపలేదు. తర్వాత
ఆయన వారి జలములను రక్తముగా మార్చెను.
ఏం చేశాడంట? నీళ్ళని రక్తంగా చేశాడు.
రక్తముగా మార్చెను.
మనుషులు మారుస్తారు అట్లాగా, మార్చలేదు. తర్వాత
వారి చేపలను చంపెను.
ఆ చేపలను ఆ రక్తంగా అయిపోయిన తర్వాత ఆ రక్తంగా అయితే చేపలు ఏమవుతాయి?
చంపెను.
చచ్చిపోతాయి. తర్వాత
వారి దేశములో కప్పులు నిండెను.
కప్పలు నిండెను
అవి వారి రాజుల గదులలోనికి వచ్చెను.
రాజుల గదుల్లోనికి.
వచ్చెను.
ఇప్పుడు ఎలాన్ మస్క్ పిలిచాడు అనుకోండి, కప్పలు మొత్తం వచ్చేసి ఎనమల కుదురు మొత్తం అన్ని గదుల్లో జారని అంటే వెళ్ళిపోతాయా? ఎవడన్నా నువ్వు అసలు అంటే ఏమంటే ఎవడన్నా నువ్వు చేత అయితే రాకెట్లు తయారు చేసుకుని అటు ఇటు పంపించుకోలే, కానీ నువ్వెవరు అసలు మమ్మల్ని పిలిస్తే మేమెందుకు వస్తావు నువ్వు పిలిస్తే అంటే అంతే లేదా? ఖచ్చితంగా అంతే. ఈ భూమి మీద ఏ మనిషి కూడా తీసుకురాలేడు అట్లాగా. అంటే వీడియోలో పోతున్న కొంపతీసి కేసు ఏమైనా వేస్తారేమో ఏంటి ఆయన అని కాదండి, నేను మామూలుగా ఎగ్జాంపుల్కి చెప్తాను. ఉన్న వాళ్ళందరిలో ఆయన కొంచెం గొప్పగా ఆలోచన చేస్తా ఇట్లా ఉన్నాడు కాబట్టి, అంటే లోక సంబంధమైన గొప్ప నేను చెప్పేది అలా ఉంటున్నాడు కాబట్టి, ఏ గొప్ప రాజకీయ నాయకుడు ఏ ధనవంతుడుగా కూడా కప్పలు మొత్తాన్ని పిలిచి మొత్తం అటాక్ చేయండి కాలనీ మీద అంటే అటాక్ అవుతాయా? అవ్వవు. అట్లా అంటే మనుషులు చేయలేని కార్యాలు, ఆ కార్యాలు జరిగినప్పుడు ఎటువైపు చూస్తారు జనాలు? ఎటువైపు చూస్తారు జనాలు? దేవుని వైపు. ఇది మనుషులు చేసే కార్యాలు కాదు. ఇది మోషే అక్కడ సీన్లో ఎవరున్నారు ముందు?